అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో telangana school education యాప్లో ఉన్నటువంటి టీచర్ ట్రైనింగ్ మాడ్యూల్ గురించి తెలుసుకుందాము. మొదట telangana school education యాప్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత టీచర్ అయితే టీచర్ అని, స్కూల్ జిహెచ్ఎం అయితే స్కూల్ హెచ్ఎం అని సెలెక్ట్ చేసుకోగలరు. టీచర్ అయితే తన యొక్క ట్రెజరీ ఐడి మరియు అతని యొక్క రిజిస్టర్డ్ మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీతో లాగిన్ అవుతారు. స్కూల్ హెచ్ఎం అనేవారు స్కూల్ యొక్క యూడైస్ కోడ్ మరియు పాస్వర్డ్తో లాగిన్ అవుతారు. నేను ఇక్కడ టీచర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. టీచర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అతని యొక్క ట్రెజరీ ఐడిని ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయగలరు. ఇప్పుడు ఎంటర్ ఓటీపీ అనే ప్లేస్లో టీచర్ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేయండి. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత టీచర్ యొక్క హోమ్ స్క్రీన్లో టీచర్ ట్రైనింగ్ మాడ్యూల్ ఉంటుంది. టీచర్ ట్రైనింగ్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. ఈ మాడ్యూల్లో teacher attendance, pre test, post test and certificate generation అనే నాలుగు ఉంటాయి. మొదట టీచర్ అనేవారు ఎవరైనా యూజర్ ఫస్ట్ టీచర్ అటెండెన్స్లో క్లిక్ చేయగాలి. చేసిన తర్వాత చెక్ ఇన్ చేయాలి. చెక్ ఇన్ అనేది 5 రోజులు కూడా ట్రైనింగ్లో కంపల్సరీగా చెక్ ఇన్ అండ్ చెక్అవుట్ చేయాల్సి ఉంటుంది. చెక్ ఇన్ అండ్ చెక్అవుట్ 5 రోజులు చేసిన వాళ్ళకి మాత్రమే సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ లెవెల్ ఆఫ్ మీటింగ్, దీనిలో స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ అని సెలెక్ట్ చేసుకోవాలి. Next meeting attendant type, attend person type టీచరా మీరు లేదంటే రిసోర్స్ పర్సనా, district and mandal. Next training centre name, ఆ తర్వాత స్కూల్ కేటగిరీ, మీరు ప్రైమరీయా హై స్కూల్ టీచరా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చెక్ ఇన్ మీద క్లిక్ చేయండి. Are you sure you want to submit అంటే ఎస్ అని క్లిక్ చేయండి. Teacher training attendance details inserted successfully, ఇది సక్సెస్ మెసేజ్ వస్తుంది. మీ యొక్క ఎన్ టైమ్ అనేది అక్కడ మార్క్ అయ్యి రెడీగా ఉంటుంది. అటెండెన్స్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత డే 1లో మొదటగా ప్రీ టెస్ట్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది ప్రతి ఒక్కరు. ఇక్కడ ప్రీ టెస్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత స్కూల్ కేటగిరీ, ఇది ప్రైమరీ. నెక్స్ట్ సబ్జెక్ట్ ఏది, సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయగలరు. ఆ చేసుకున్నటువంటి సబ్జెక్ట్ మీద బేస్డ్ క్వశ్చనీర్స్ వస్తాయి. ప్రతి క్వశ్చన్ పింక్ కలర్ ఉన్నటువంటి, ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్, వాటి కింద రిలవెంట్ ఆన్సర్స్ ఉంటాయి, 4 ఆప్షన్స్. అందులో రైట్ ఆన్సర్ని మీరు సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ క్లిక్ చేయాలి. ఇలా ఉన్నటువంటి అన్ని క్వశ్చన్లకి ఆన్సర్స్ మీరు క్లిక్ చేస్తూ నెక్స్ట్ క్లిక్ చేస్తూ వెళ్ళాలి.
అన్ని ఆన్సర్స్ అయిపోయిన తర్వాత మీకు సబ్మిట్ చేయాలని ఎస్ are no అని అడుగుతుంది. మీరు అన్నీ కరెక్ట్గా చేశారనుకుంటే ఎస్ మీద క్లిక్ చేయగలరు. చివరి క్వశ్చన్ విషయం సబ్మిట్. సబ్మిట్ అనగానే do you want submit అని అడుగుతుంది. ఎస్ మీద క్లిక్ చేస్తే మీరు ఇప్పుడు పిక్ చేసినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా సబ్మిట్ అయిపోతాయి. మీ ప్రీ టెస్ట్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ప్రీ టెస్ట్ అయిపోయిన తర్వాత డే చివరి రోజున మీ ఆర్పిఎస్ చెప్పిన టైంలో పోస్ట్ టెస్ట్ అనేది కంపల్సరీగా కంప్లీట్ చేయాలి. పోస్ట్ టెస్ట్ కంప్లీట్ చేయడానికి మీరు ఈ మాడ్యూల్లో పోస్ట్ టెస్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత school category and subject select చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ చేసుకున్నటువంటి సబ్జెక్ట్ ఆధారంగా క్వశ్చనర్స్ వస్తాయి. ప్రతి ఒక్క క్వశ్చన్కి ప్రీ టెస్ట్ లాగే సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. Pre test and post test complete చేసిన వాళ్ళకి మాత్రమే సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. అండ్ ఇంకో కండిషన్ ఏంటంటే 5 రోజులు కూడా చెక్ ఇన్ చేసి ఉండాలి. చివరి క్వశ్చన్ రాగానే సబ్మిట్ కొట్టగానే do you want submit అని అడుగుతుంది. ఎస్ క్లిక్ చేయండి. దీంతో పోస్ట్ టెస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత pre test post test complete అయిపోయాయి కాబట్టి చివరి రోజు కాబట్టి మీరు సర్టిఫికేట్ జనరేషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించిన ఆల్రెడీ సర్టిఫికేట్ నేమ్ ఉంటుంది బ్లూ కలర్లో. ఆ నేమే క్లిక్ చేస్తే మీకు ఇలాగా డౌన్లోడ్స్లో పీడిఎఫ్ ఫార్మాట్లో సర్టిఫికేట్ డౌన్లోడ్ అయి ఉంటుంది. సర్టిఫికేట్.